హలో అండి, welcome to let's talk Vanya. AP ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వం సూపర్ 6లో భాగంగా ఆడబిడ్డ నిధి ప్రతి స్త్రీకి నెలకి 1500 అకౌంట్లో పడాలంటే పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ అవసరమా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఇచ్చిన సూపర్ 6 హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తుంది టీడీపీ ప్రభుత్వం. వీటిలో ఒక పథకమైన ఆడబిడ్డ నిధి పథకాన్ని వచ్చే ఏడాది జనవరి నుంచి ప్రారంభించినట్లు తెలుస్తుంది. అంటే రేపు జనవరి నుంచి 2025 ఈ పథకం కింద మినిమం ఏజ్ ఎంత ఉండాలి? 18 ఇయర్స్ నుంచి 55 ఇయర్స్ లోపు వాళ్ళకి ఉన్న మహిళలకి మాత్రమే ప్రభుత్వం ప్రతి నెల 1500 బ్యాంక్ ఖాతాలోకి జమ చేస్తుందంటూ తెలుస్తుంది. అయితే మహిళలందరికీ ఒకటే టెన్షన్, తమకి పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ లేకపోతే ఖాతాల్లో నగదు పడదా? ఇది క్వశ్చన్ మార్క్. అందుకు కారణం ఏంటనేది కొంతమంది యూట్యూబ్ క్రియేటర్స్ వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే సోషల్ మీడియా వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉండాలి లేకపోతే పడదు అని చెప్పి ఇచ్చేస్తున్నారు వీడియోస్. కానీ కాదండి, అవసరం లేదండి. ఎందుకంటే ఆడబిడ్డ నిధికి పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి అసలు సంబంధమే లేదండి, అవసరమే లేదు. కూటమి ప్రభుత్వం త్వరలో అమలు చేసే ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి నెల ఇచ్చే 1500 రూపాయలకి బ్యాంక్ సేవింగ్స్ అకౌంట్ ఉంటే సరిపోతుంది. వినండి క్లియర్గా, ఓన్లీ బ్యాంక్ సేవింగ్స్ అకౌంట్ ఉంటే సరిపోతుంది. ఓకే, ఆడబిడ్డ నిధికి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అవసరం లేదండి అది. సో ఇప్పుడు మీరు భయపడిపోయి ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కావాలని చెప్పేసి ఆ వీడియోస్ ఈ వీడియోస్ చూసి సంక్షేమ పథకాలు పొందాలంటే పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉండాలి అనే వదంతులు మాత్రం మీరు నమ్మకండి. మహిళలు పోస్ట్ ఆఫీస్కి బారులు తీస్తున్నారండి, ఇది నిజం కాదండి, ఇది అవాస్తవం అండి. పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ అయితే అవసరం లేదు, మీకు బ్యాంక్ సేవింగ్స్ అకౌంట్ ఉంటే సరిపోతుంది. ఓకే అండి, ఓకే అండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. ఓకే అండి, thank you.